భారత నౌకాదళం ఫిబ్రవరి 14 నుంచి 24 వరకు Visakhapatnam లో అంతర్జాతీయ ఫ్లీట్ రివ్యూ MILAN 2026కు ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. నౌకాదళ విన్యాసాలు తిలకించడానికి లక్షలాది మంది వస్తారు. రాష్ట్రపతి, గవర్నర్, సీఎం, కేంద్ర రక్షణ మంత్రితో పాటు 75 దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్న నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నారు. మొత్తంగా 7,000 మంది పోలీసులను రంగంలోకి దించామని Visakha city police commissioner Shankhabrata Bagchi తెలిపారు. MILAN 2026పై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి దుర్గాప్రసాద్ అందిస్తారు.
నౌకాదళం ఆధ్వర్యంలో ఈ నెల 15 నుంచి 25 వరకు విశాఖ సాగర తీరం మనం చూస్తున్న అంశం ప్రకారం ఏదైతే ప్రస్తుతం విశాఖ ఆర్కే బీచ్లో ఉన్నాం, ఇదే ప్రాంగణంలో MILAN 2026తో పాటు ఇంటర్నేషనల్ ఫ్లీట్ రివ్యూ IFR కూడా ఇదే వేదికగా జరగబోతుంది. దాదాపు 60 దేశాల నుంచి కూడా ప్రతినిధులు రాబోతున్నారు. 23 యుద్ధ నౌకలు కూడా ఈ సముద్రంలో రాబోతున్నాయి. అయితే ఈ MILAN 2026తో పాటు IFR కార్యక్రమం కూడా విశాఖ వేదికగా ఆర్కే బీచ్లో జరగబోతుంది. అయితే ఈ ఈవెంట్లో ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ నెల 19న సిటీ పరేడ్ ఉండబోతుంది. మనం విజువల్స్ చూస్తున్న ప్రకారంగా ఏదైతే 60 దేశాల ప్రతినిధులు కూడా ఈ ప్రాంతానికి రాబోతున్నారు. అయితే వాళ్ళ యొక్క దేశ సంస్కృతిని చాటి చెప్తూ ఇక్కడ ఒక సిటీ పరేడ్ ఉండబోతుంది. ఈ ఈవెంట్లోనే MILAN 2026లోనే అదే కీలకం. దీనికి సంబంధించి ఈవెంట్ చూసేందుకు దాదాపుగా 2 లక్షల మంది ఆ ప్రజలు హాజరవుతారని చెప్పేసి కూడా జిల్లా యంత్రాంగం అయితే ఒక అంచనా వేసింది. దీనికి సంబంధించి ఇప్పుడే దాదాపు ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. బీచ్ రోడ్లో ఎక్కడ చూసినా ఏ దేశాలైతే విశాఖకు రాబోతున్నాయో, ఈ MILAN 2026 కార్యక్రమంలో భాగస్వామ్యం కాబోతున్నాయో వాళ్ళకి సంబంధించిన ఆ దేశాలకు సంబంధించిన ఆ జాతీయ జెండాను కూడా రెపరెపలు ఆడించిన అంశాన్ని మనం చూడవచ్చు. ఇదే ఆ ప్రధాన స్టేజీ మనం ఉండే ప్రాంతం కూడా ఇక్కడే ఆ దేశ ప్రధాని ద్రౌపది ముర్ము కూడా రాబోతున్నారు. సముద్రంలో చేసే విన్యాసాలను ప్రత్యక్షంగా ఆమె ఇక్కడ నుంచి వీక్షించే అవకాశాలు ఉన్నాయి. ఆ రాష్ట్రపతితో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పాటు కేంద్ర మంత్రులు, రక్షణ మంత్రి, అనేక మంది దేశ ప్రతినిధులు, ఆ దేశానికి సంబంధించిన ప్రతినిధులు కూడా ఈ MILAN 2026 కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. అయితే ఆ భద్రతా పరంగా పోలీసు సంబంధించిన ఆ పూర్తి స్థాయిలో ఎక్కడికెక్కడ కూడా చెకింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపు 5700 మంది పోలీసులు బలగాలను మోహరించేందుకు ఇప్పటికే నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. విశాఖ నగరంలో ఎక్కడికెక్కడ పోలీసులు చెకింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. కార్లు చెక్ చేస్తున్నారు, బైక్ చెక్ చేస్తున్నారు. ఎవరు అనుమానంగా ఉన్నా కూడా వారు ఇంటరాగేట్ చేసిన పరిస్థితి. ఎందుకంటే ఇంటర్నేషనల్ డెలిగేట్స్ కూడా విశాఖ రాబోతున్నారు. అయితే దేశ ప్రతిష్టతకు ముఖ్యంగా ఈ ఈవెంట్ అనేది చాలా కీలకం. ఆ 10 ఏళ్ల క్రితం విశాఖ వేదికగానే ఈ MILAN కార్యక్రమంతో పాటు ఐఎఫ్ఆర్ కార్యక్రమం నిర్వహించారు. ఐఎఫ్ఆర్ కార్యక్రమం గత 10 ఏళ్ల కింద నిర్వహించి ఎంతో గ్రాండ్గా ఈ ఐఎఫ్ఆర్ని సక్సెస్ చేశారు. ఇప్పుడు మరొకసారి ఐఎఫ్ఆర్ వేదికగా విశాఖ వేదిక కాబోతుంది ఐఎఫ్ఆర్ ఈవెంట్కి సంబంధించి. అయితే ఈవెంట్ చూసేందుకు, అయితే ఈవెంట్ని తిలకించేందుకు భారీగా ప్రజలు రానున్నారని చెప్పి ఒక అంచనా వేశారు. ఎందుకంటే 10 ఏళ్ల కిందట ఐఎఫ్ఆర్ కార్యక్రమం కూడా విశాఖతో పాటు చుట్టుపక్కల ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి కూడా విశాఖ రావడం జరిగింది. అప్పుడు ఈవెంట్ కూడా చాలా సక్సెస్గా అయింది. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఏడాది మరింత ఎక్కువ మంది ఈ ఈవెంట్కు వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పుడే ఎక్కడెక్కడ ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎక్కడ చూసినా రోడ్లు కూడా సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టారు. ఆ ప్రేక్షకులు సముద్రంలో చేసే విన్యాసాలు తిలకించేందుకు కూడా స్టేజ్ నిర్మాణాలు, గ్యాలరీ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. పూర్తి స్థాయిలో గ్యాలరీ పనులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఒకవైపు వేసవి దృష్ట్యా కూడా ఎవరికి ఇబ్బంది రానియకుండా వారికి పూర్తి స్థాయిలో నీడగా ఉండేటట్లు కూడా కొన్ని ప్రాంతాల్లో టెంట్లు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ నెల 19న ఈ ఆర్కే బీచ్లో జరిగే ఈ సిటీ పీరియడ్ అది చాలా కీలకం. ఈ సిటీ పీరియడ్ని వీక్షించేందుకు దాదాపు 2 లక్షల మంది పైనే ఆ ప్రజలు రానున్నారని చెప్పి ఒక అంచనా వేశారు జిల్లా ఆ కమిటీ, జిల్లా యంత్రాంగం. దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో కలెక్టర్ హరేంద్ర ప్రసాద్తో పాటు పోలీస్ కమిషనర్, నగర పోలీస్ కమిషనర్ Shankhabrata Bagchi ప్రత్యేకమైన రివ్యూలు చేస్తూ ఉన్నారు. గతంలోనే జిల్లా ఇన్ఛార్జి మంత్రి డోల వీరాంజనేయ కూడా దీనిపై స్పందించి దీనిపై ఆ అధికారులతో కూడా ఒక సమన్వయం ఏర్పాటు చేసి ఎక్కడికెక్కడ ఏ ఇబ్బంది రానికుండా పూర్తిగా అందరూ కూడా యంత్రాంగం అంతా కూడా సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కూడా గతంలో దీనికి సంబంధించి ఒక వెబ్ కాన్ఫరెన్స్ ద్వారా కూడా జిల్లా యంత్రాంగంతో కూడా మాట్లాడడం జరిగింది. అయితే దేశ ప్రథమ పౌరులు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. అయితే ఈ ఈవెంట్ని సక్సెస్ చేయాలని చెప్పి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడికెక్కడ పోలీసు బలగాలు మోహరించి ఓవైపు ప్రధాన స్టేజ్ ఏదైతే ఉంది స్టేజ్ వద్ద ఆ బాంబ్ స్క్వాడ్ కావచ్చు లేదా డాగ్ స్క్వాడ్ కూడా ఇప్పటికే పర్యవేక్షించారు ఎక్కడెక్కడ ఎలా ఉందని చెప్పేసి. సో దాదాపుగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యి ఈ నెల 15 నుంచి కూడా ఈ నేవీ MILAN కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అయితే దీనికి సంబంధించి విదేశీ ప్రతినిధులు కూడా, ఇతర దేశాల నుంచి ప్రతినిధులు కూడా విశాఖ రాబోతున్న తరుణంలో ఎక్కడెక్కడ ఆ డెవలప్మెంట్ వర్క్ చేశారు, సుందరీకరించారు. మొత్తం ఆర్కే బీచ్తో పాటు అటు వైఎంసీఏ, ఋషికొండ సాగర్తో పాటు విశాఖలో ఉన్న ప్రధాన కూడల్లో ఎక్కడెక్కడ మంచిగా లైటింగ్ ఏర్పాటు చేస్తూ గ్రీనరీ పెంచారు. ఎక్కడెక్కడ కొత్తగా వాల్స్ కూడా పెయింటింగ్ చేసి ఒక అద్దములా విశాఖను తీర్చిదిద్దిన అంశాన్ని మనం చూడొచ్చు. ఏదైనప్పుడు కూడా ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేయాలని కూడా జిల్లా యంత్రాంగం పిలుపునివ్వడం జరిగింది. విశాఖ వేదికగా గత ఏడాది జరిగిన ఇంటర్నేషనల్ యోగా డే కూడా ఏదైతే ఎంత గ్రాండ్గా సక్సెస్ అయిందో అదే తరహాలో అప్పటిలాగా ప్రణాళిక చేసుకుంటూ ఈ MILAN 2020 కార్యక్రమం కూడా సక్సెస్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా యంత్రాంగం పనిచేస్తున్న అంశాన్ని మనం చూడొచ్చు.
వీడియో జర్నలిస్ట్ కిషోర్తో Durgaprasad, YK news, Visakha RK beach నుండి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.